Hello everyone, welcome back to my channel. Chicken haleem prepare చేస్తున్నానండి. ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎలా చేయాలనేసి నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను చూపిస్తున్న పప్పులన్నీ ఈ స్పూన్తో తీసుకున్నానండి. శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, ఎర్రపప్పు, అలాగే పెసరపప్పు, కాజు బాదం కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి రైస్, 2 టేబుల్ స్పూన్లు గోధుమ రవ్వ. ఇవి అన్నీ కడిగేసుకొని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో హలీం ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో నేను కాజు వేయించుకుంటున్నాను. ఇంకొద్దిగా కాజు బాదం నేను పప్పుల్లో వేసి నానబెట్టేసాను. ఈ గరం మసాలా స్పైసెస్ ఇవన్నీ చూడండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని అలాగే కొద్దిగా ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. 300 గ్రామ్స్ వరకు ఉంటుందండి చికెన్. నేను కర్రీ కోసం తెచ్చినప్పుడు తీసి పెట్టుకున్నాను. బోన్లెస్ చికెన్ యూస్ చేస్తున్నాను. ఈ చికెన్ని ఇలా ఒకసారి వేయించుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. అందులో కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి కూడా ఉంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి అందులో మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత హై ఫ్లేమ్ పైన ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం కడిగి నానబెట్టుకున్నాం కదా పప్పులు, అవన్నీ నానిపోయాయి. ఇవన్నీ మనం చికెన్లో యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఆయిల్ కనిపిస్తుంది కదండి, అది కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనం పప్పులన్నీ యాడ్ చేసుకొని ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. నేను కొద్దిగా క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నాకు హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చూడండి, పప్పులు చికెన్ చక్కగా ఉడికిపోయాయి. ఇది మొత్తం నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. నాకు స్మాష్ చేయడానికి వీలుగా ఉండాలనేసి నేను ఇందులోకి వేసేసుకున్నాను. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా స్మాష్ చేస్తున్నాను. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా కూడా వేస్తూ మనం ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇది హలీం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఇలా స్మాష్ చేస్తూనే ఉండాలండి. నాకు హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పట్టింది, బట్ చూడండి ఇంకా టైం పడుతుంది, చేతి నొప్పి వస్తుంది. కాకపోతే మనకి ఆ టేస్ట్ రావాలి అంటే కొంచెం కష్టపడాలి.
ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లో హలీం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత యమ్మీగా ఉందో, చాలా టేస్టీగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.